విశ్వధాత్రి ప్రభున.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మన విశ్వాసమే మన విజయం. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది విశ్వాస వీరులను మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు అంటున్నారు. మత్తయి శుభవార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూసినట్లయితే కననీయ స్త్రీ ఆవిడ ఏ రీతిగా యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రాధేయపడ్డది అన్నది మనం కొంతసేపు ధ్యానించినట్లయితే, ఆ కననీయ స్త్రీ ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి దావీదు కుమార మమ్ము కరుణింపుము అంటుంది. అయినా యేసు ప్రభు పట్టి పట్టనట్టు ఉండడం మనం శుభవార్తలో ధ్యానిస్తుంటాం. ఆవిడ పదే పదే ప్రభువుని అడగడం మనం చూస్తుంటాం. మొదటిగా కననీయ స్త్రీలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆవిడ ప్రార్థించడం. ప్రియులారా, ఆ కననీయ స్త్రీ ప్రభు దగ్గరికి వెళ్ళి ఎంత చక్కని ప్రార్థన చేస్తుందంటే, దావీదు కుమారా మమ్ము కరుణించండి అంటూ తన సమస్యను విన్నవించుకుంటుంది. తన కుమార్తె అనారోగ్యంతో బాధపడుతుంది, సాతాను వలన బాధపడుతుంది అన్న సత్యాన్ని ఆవిడ ప్రకటిస్తున్న తరుణంలో నీవు నేను కూడా ప్రభువునందు ప్రియులారా దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టుకోవాలి. రెండవది, దేవుని ఏ రీతిగా ప్రార్థించింది అంటే, దావీదు కుమార మమ్ము కరుణించుమని. మనము కూడా దేవుని హృదయాన్ని కరిగించేటట్లుగా, కదిలించేటట్టుగా మనం ప్రార్థించడం మొదలు పెట్టాలి. ఈ కననీయ స్త్రీ ప్రభు వెనకాతలే పట్టు విడవకుండా వెళుతుంది. దేవుని ప్రార్థించే వాళ్ళు పట్టు విడవకుండా ఎప్పుడైతే వాళ్ళు దేవుణ్ణి పదే పదే అడుగుతుంటారో ఆ ప్రార్థన తప్పక ఫలిస్తుంది. ఇక మూడవది, ఈవిడలో కననీయ స్త్రీలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ప్రభు నాకు అద్భుతం చేస్తారు కదా అని దృఢ విశ్వాసముతో ప్రార్థిస్తుంది. ప్రియులారా, చాలాసార్లు మనం దేవుని సన్నిధికి వెళ్తుంటాం, దేవునికి విన్నవించుకుంటాం, లేక మొరపెట్టుకుంటాం. కానీ కననీయ స్త్రీలాగా ఆ గొప్ప విశ్వాసాన్ని మనం ప్రకటించలేకపోతున్నాం. మొదటగా ఎప్పుడైతే ఆవిడ అడుగుతుందో అక్కడ ప్రభు అంటున్నాడు, బిడ్డలు రొట్టెలను, బిడ్డలకు ఇవ్వాల్సిన రొట్టెలను కుక్కలకు వేయకూడదు కదా అంటున్నాడు. అవును ప్రియులారా, ఆ రీతిగా అన్నప్పుడు వెంటనే ఆవిడ సమాధానం చూడండి, తనను తాను తగ్గించుకుంది. అందుకే మనకి పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడింది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. తను తగ్గింపు ప్రార్థన చేసింది. అవును ప్రభు, బిడ్డల నోటి నుండి జారిపడిన రొట్టె ముక్కలు కుక్కలు తినెను కదా అని తగ్గింపు మనస్తత్వాన్ని ప్రకటించింది. ఎప్పుడైతే ఆవిడ తగ్గింపు మనస్తత్వాన్ని ప్రకటించిందో ఆవిడ విశ్వాసాన్ని చూసి ప్రభు నీ కుమార్తె స్వస్థపరచబడినది అని చెప్తున్నారు. ప్రియులారా, ఆవిడ విశ్వాసాన్ని మనం గమనించుకోవాలి. ఆవిడకు ఉన్న పట్టుదల వదలకుండా ప్రభు వెనకాల వెళ్ళడం, పదే పదే ప్రార్థించడం, ప్రభు చేస్తాడన్న విశ్వాసంతో అద్భుతాన్ని చవి చూడగలిగింది. తన కుమార్ తన బిడ్డ జీవితంలో అద్భుతాన్ని చవి చూడగలిగింది. అంతేకాకుండా మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి చూసినట్లయితే, పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావం రోగంతో ఉన్న స్త్రీ ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్నో చికిత్సలు చేసుకుని తన ధనాన్నంతా వెచ్చించినప్పుడు కూడా ఆవిడికి ఆ జబ్బు ఏమాత్రము తగ్గక పెచ్చు పెరుగును అంటున్నాడు. అక్కడ కననీయ స్త్రీ, ఇక్కడ రక్తస్రావం రోగంతో ఉన్న స్త్రీ. మనుషుల మీద నమ్మకం పోయింది, తన చేతిలో డబ్బు అంతా అయిపోయింది, డాక్టర్లు బాగు చేయలేరు. ఆవిడ విశ్వాసం ఏంటంటే ప్రభువుని గూర్చి విన్నది. ప్రియులారా, ప్రభువుని గూర్చి విని ఆవిడ ప్రభు వెనకాలే వెళ్ళి ఆయన అంగి అంచును తాకి తను సంపూర్ణ స్వస్థతను పొందింది. నీవు నేను కూడా ప్రభును గూర్చి వింటున్నాం, ప్రభువుని అనుసరించగలుగుతున్నామా? ప్రభు నుండి అద్భుత కార్యాలు చూడగలుగుతున్నామా? అందుకే ప్రభు ఏ అద్భుతం చేసినా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని ప్రతి ఒక్క అద్భుతంలో కూడా చెప్తున్నారు. ఈరోజు మన విశ్వాసం ఎలా ఉంది? మన విశ్వాసం ద్వారా మనం అద్భుతాలను చూడగలుగుతున్నామా లేదా ఆలోచించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కననీయ స్త్రీలాగా మనం ఉంటున్నామా, లేకపోతే రక్తస్రావం రోగంతో ఉన్న స్త్రీ అద్భుతాన్ని చూసినట్లుగా మన జీవితాల్లో అద్భుతాలు చూద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.